ఇట్లా. ఎందుకంటే అంతా నా ఇష్టాన్ని నెరవేర్చుకోవాలంతే. నీ ఇష్టం కాదండి, దేవుని చిత్తం రావాలి. ధనవంతుడి అక్కడ కుష్ఠవ్యాధి కలిగిన వ్యక్తి చేస్తున్న పని ఏంటంటే, నీవు శుద్ధుడవు, నీ ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి. ఇప్పుడు మనం బాగుపడాలని ఆశ ఉంది, మరి మన ఇష్టం చేసుకుంటున్నామా, దేవుని ఇష్టం చేస్తున్నామా? అమ్మా చూడండి, మనం సంఘంలోనికి వచ్చి కూడా విశ్వాసం అని చెప్పుకుంటూ కూడా, దేవుని పిల్లలు అని చెప్పుకుంటూ కూడా మన ఇష్టాన్ని నెరవేరుస్తున్నామా, దేవుని చిత్తాన్ని చెబుతున్నామా? ఏం చేస్తున్నా? ఎవరి ఇష్టం చేస్తున్నా? మన ఇష్టం చేస్తున్నావా, దేవుని ఇష్టం చేస్తున్నావా? మన ఇష్టం మనం చేస్తున్నామని అంటే మనం ఇంకా చచ్చిపోలేదు, మనం బతికే ఉన్నాం. గలతీ పత్రిక 2:20 ఒకసారి చూడండి. గలతీ పత్రిక 2:20.
నేను క్రీస్తుతో కూడా
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇంకను జీవించువాడును నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
సిలువ వేయబడి ఉన్నాను. కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
కాబట్టి ఎప్పుడైతే ఈ మాటకు మనం సరెండర్ అవుతామో, పౌలు చెప్పినటువంటి మాటను బట్టి మన జీవితంలో సిలువ వేయబడతామో, చంపవలసిన వాటిని చంపివేసి, విసర్జించవలసిన వాటిని విసర్జించి, లేక విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెడతామో, అప్పుడు క్రీస్తు యొక్క ఆ శక్తి యొక్క అనుభవంలోనికి మనం వచ్చి మనం ఎలా ఉంటామంటే ప్రభు కొరకే జీవించే వారుగా ఉంటాం. మన స్వచిత్తం మీద ఆధారపడము, మన స్వబుద్ధి మీద ఆధారపడము, మన నిర్ణయాల మీద ఆధారపడము, మన కోరికల మీద ఆధారపడము. ఈరోజు మన ఇష్టం మీద మనం ఆధారపడుతున్నామంటే ఇంకా మనలో చావవలసినవి, సిలువ వేయవలసినవి ఉన్నాయి. ఇక్కడ కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తి కొండ మీద చెప్పిన మాటలను కొండ కింద ఉండి విని ఆయన చేస్తున్న పని ఏంటో తెలుసా? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయ. ఆయన దేవుని ఇష్టాన్ని కోరుకుంటున్నాడు, తన చిత్తాన్ని కోరుకోవట్లేదు అక్కడ. ఈరోజు మరి దేవుని పిల్లలంగా మన ఇష్టాన్ని కోరుకుంటున్నామా, దేవుని ఇష్టాన్ని కోరుకుంటున్నామా? మన ఇష్టం చేస్తున్నామా, దేవుని ఇష్టం చేస్తున్నామా? ఎవరి ఇష్టాన్ని చేస్తున్నాం? ధనవంతుడు అంటున్నాడు కదా, తండ్రివైన అబ్రహామా అని కేక వేస్తా ఉన్నాడు. అక్కడ జనులు ఎలా ఉన్నారంటే రాజు లేక తమకిష్టమైనట్లుగా జీవిస్తా ఉన్నారు. ఈరోజు మరి మనం ఎలా ఉన్నామో మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండో సందర్భాన్ని ఒకసారి చూద్దాం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి చూద్దాం. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం.
పోకిరి చేష్టలు,
మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము,
దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు,
అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు,
త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు
చేయతగని విగ్రహ పూజలు
మొదలైన వాటి యందు నడుచుకొనుచు
మొదలైన వాటి యందు నడుచుకొనుచు
అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు
అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలు.
గతించిన కాలమే చాలును.
ఇప్పుడు ఈ రెండో ఇష్టం ఏంటో తెలుసా? అన్యజనుల ఇష్టం. మనం చెయ్యం, కానీ మనం ఎంకరేజ్ చేస్తాం అంతే. మనం తాగం, కానీ కంపెనీ కోసం కూర్చుంటాం. అర్థమైందండి? మనం తాగం, తాగేవాడి పక్కన కూర్చుంటాం, కానీ మనం తాగం, కంపెనీ కోసం కూర్చుంటాం. ఒక రోజు కూర్చుంటాం, 2 రోజులు కూర్చుంటాం, 3 రోజులు కూర్చుంటాం. నాలుగో రోజు ఏం కాదులే కొంచెమే కదా అన్నాడు అనుకో, ఏమైంది? అది కంపెనీ కాదు, ఫ్యాక్టరీ పెడతాడు ఇంట్లో. ఇంకా కారణం ఏంటంటే అన్యజనుల యొక్క ఇష్టాన్ని నెరవేరిస్తే మన జీవితాల్లో మన ఆత్మీయతను కోల్పోతాం. అయ్యో మేము తాగట్లేదు కానీ తాగే వాళ్ళకి కొంచెం నీళ్లు ఇచ్చాంలే అన్నాం అనుకో, పాలు పంపులు నీకు కూడా ఉందరా. నువ్వు నీళ్ళు ఇచ్చినా, నువ్వు స్థానం ఇచ్చినా, ఆశ్రయం ఇచ్చినా నీకు స్థానం ఉందంతే. నువ్వు దొంగతనానికి దారి చూపించినా, దొంగతనం చేసింది వాడైనా నీకు కూడా వాటా ఉంది దానిలో. అర్థమైందండి? దొంగతనం నువ్వేం చేయలే, గట్టు మీద ఉన్నావు, ఎవడు వస్తున్నాడో చూస్తా ఉన్నావు, కానీ దారి చూపించావు, ఇదిగో ఇలాగెళ్ళని. అన్యజనుల యొక్క ఇష్టం, వారు దేవుని భయం లేని వాళ్ళు, దేవుని ఇష్టం లేని వాళ్ళు, వారు పోకిరి శాస్త్రంలో ఉన్నారు, వారు సొంత నిర్ణయాలు తీసుకునే వారు ఉన్నారు, వారి యొక్క విధానం వేరుగా ఉంది. కానీ ఈరోజు దేవుణ్ణి నమ్మిన నీవు అన్యజనుల వలె నువ్వు జీవితాన్ని, అన్యజనుల వలె నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటే ఎలాగా? నువ్వు ఒక దేవుని బిడ్డవండి. నువ్వు ఒక దేవుని బిడ్డగా నువ్వు అనేకులు ఎదుట కనబడాలి కదా. నువ్వు ఇష్టం కాకుండా ప్రభువా ఏంటయ్యా ఈ సమస్యకు పరిష్కారం అని అడగాలి కదా. ఈ ఇబ్బందికి, ఈ నష్టానికి కారణం ఏంటి ప్రభు అని అడగాలి కదా. అడుగుతున్నావా? వాళ్ళు చెప్పిన దానికే సరే ఏం చేద్దామని అడుగుతున్నావా? ఏం చేస్తున్నావు? ఇక్కడ దాకే నాకు బండి లేదు కానీ నువ్వు తాగొద్దు లేదు ఇక్కడ దాకేరా అని చెప్పి తీసుకెళ్తున్నాడు. అవసరమైతే బండి అని వేసుకోరా బాబు, నేను రానని అంటావా?
వెళ్ళాలని మనసు ఉంది, కానీ మనకేముంది, చూస్తే ఏమని అనుకుంటారేమో భయం ఉంది. ఒక ఆయన ఇలాగే 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. సరే, దేవుని కృపను బట్టి బాగుపడ్డాడు. 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. డాక్టర్ గారు అన్నాడు ఇంకా ఫైనల్ స్టేజ్ అన్నాడు. సరే, దేవుని కృపను బట్టి ఆ సంఘం ప్రార్థన చేసింది. ఆ కుటుంబం కూడా చాలా ప్రార్థనా పరుల కుటుంబం, మంచి భక్తి కలిగిన కుటుంబం. భార్య ఒక 40 రోజులు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా, అన్నం కూడా తినకుండా మంచినీళ్ళ మీదే ప్రార్థన చేసింది భర్త స్వస్థత కొరకు 40 రోజులు. కానీ దేవుడు సంఘ ప్రార్థన, ఆ తల్లి ప్రార్థన, ఆయన యొక్క కుమారుడి యొక్క తల్లి ప్రార్థన ఆలకించి దేవుడు ఏదో రకంగా స్వస్థత ఇచ్చాడు. ఒక 8 నెలలు సంఘానికి కంటిన్యూ వచ్చాడండి. 8 నెలలు అసలు పర్ఫెక్ట్ అన్నమాట. ఎక్కడ టైం అంటే టైము, ఎన్ని పరిస్థితులు ఉన్నా సరే నేను గుడికి వెళ్ళాలి అని వచ్చేవాడు. ఎంత ఆటంకమైనా సరే నేను గుడిలో కనబడాలని వచ్చేవాడు. కానీ 8 నెలల తర్వాత జరిగింది ఏంటంటే, తన ఫ్రెండ్స్ పెళ్లికని వచ్చి ఆ నైట్ ఇంట్లో స్టే చేశారు.